Excuse me.
అవి తాగేది చచ్చిపోతాడు అనుకున్నారు. మా తల్లిదండ్రులు కూడా ప్రతి ఊర్లో ఏం ప్రకటించారంటే, మావోడిగా బ్రతకుడు, మావోడిగా బ్రతకడు, చచ్చిపోతాడని చెప్పారు. అయితే దేవుని బిడ్డలారా, అంతకుముందు యేసుక్రీస్తు ప్రభువుని నమ్మి కానీ నామకార్థమైన క్రైస్తవులే.
ఆ రిజిస్ట్రేషన్ కౌంటర్ ఎక్కడా?
ఎవరికన్నా ఆకలి అయితే నా అన్నం వారికి పెట్టేది, వాళ్ళ అన్నం తిని ఏడిచి
Go straight then right first.
Left left.
నాకు సాక్ష్యం చెప్పేది.
Right right.
అయ్యా నీ కడుపు చంపుకొని నువ్వు మాకెందుకు అన్నం పెడుతున్నావు అని అడిగేవాళ్ళు. నేను అన్నం చెప్పేవాడిని, ఇది దేవుని ప్రేమ, యేసయ్య ప్రేమను బట్టి నేను చేయగలుగుతున్నానని చెప్పేవాడిని. చెప్పినప్పుడు వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళందరూ ఏం చెప్పేది సాక్షి అంటే, నువ్వు దేవుని సేవకుడు అవుతావు, దేవుని ప్రవక్త అవుతావు అని సాక్షి చెప్పేది.
యేసు ప్రభు ఇచ్చిన అనుగ్రహానికి
స్తోత్రం ప్రభువా, స్తోత్రం.
ఆయన ఇచ్చిన దానానికి
స్తోత్రం ప్రభువా, స్తోత్రం.
Hallelujah.
Hallelujah.
Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
యేసుయే దేవుడు.
యేసుయే దేవుడు.
Hallelujah.
Hallelujah.
Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
Hallelujah.
Hallelujah.
మా అమ్మవు కదా, తొందరగా నడవమ్మా. రారా రా. ఏంట్రా? యేసు ప్రభువుకు స్తోత్రములు.
సదా సదా స్తోత్రములు. నువ్వు ఎక్కడి నుండి వచ్చావు?
ఆ బీకే మెమోరియల్ మెడికల్ కాలేజ్ స్టూడెంట్ని. టైం దొరికినప్పుడల్లా ఇక్కడికి వచ్చి ధ్యానం చేస్తూ ఉంటాను.
ఓహో.
ఏంటో నెలలో వారం రోజులు ఇక్కడికి వచ్చి ఇక్కడ గాలి పీల్చకపోతే మనసుకు సుఖమే అనిపించదు. చిన్నప్పటి నుంచి ఉండే అలవాటు కదా. మమ్మీ డాడీ కోరిక నన్ను ఒక ప్రీస్ట్ చేయాలని.
ఏంటి? ఏం చేయాలని?
Priest, father, church father.
ప్రీస్టా? ప్రీస్టా? ఓహో.
కానీ ఏం చేస్తాం, విధిరాతను ఎవరూ మార్చలేరు. అలా డాక్టర్నయ్యాను. కానీ విశ్వాసం, ప్రార్థన ఎప్పుడూ వదలలేదు.
అదే ఎంతో మంచిది. నాయన నువ్వు రా, ఇక్కడ కూర్చో, నీతో చాలా విషయాలు మాట్లాడాలి, అడగాలి. కూర్చో. నాయనా, నీ ఇల్లు ఎక్కడా?
కృష్ణపూర్. కృష్ణపూర్.
ఏంటది?
కృష్ణపూర్.
ఏ పూరు?
ఓ ఏమ్మా, మీ ఇల్లు ఎక్కడా?
జెరూసలేం దగ్గర గాడ్ బుద్ధ అని అంటారు. నువ్వు వెళ్ళలేదా?
లేదు.
ఆ, యేసుదేవుని సిలువ వేసిన కొండ, దానికి నేరుగా కిందుంటుంది.
ఆహో.
నీకు నిషా చరిత్ర తెలీదా? అందులో కీరా జోషు నాకు ముత్తాత వరుస అవుతాడు. ఆ, ఉప్మా తిని నేరుగా వెళ్ళి ప్రార్థన చెయ్యి. మోకాళ్ల మీద నిలబడి వంద సార్లు మంచి మనసుతో ధ్యానించు, ఒకవేళ బాగుపడతారు.
అలా అయితే మేము అలా వస్తాం బామ్మ.
ఓకే, బాయ్ రా.